హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గర అయితే పూజలు అయితే చేస్తున్నాము. పొద్దున ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒక వీడియో చేశాను కదా ఇంతకుముందు. ఆ వీడియోలో తుంగభద్ర నదికి వెళ్ళి నీళ్లు తీసుకుని నీళ్ళకు పూజ చేసుకుని ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే తీసుకుని అయితే వచ్చాను. ఆ వీడియో చూశాక ఈ వీడియో చూడండి, ఏంటి అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే టెంకాయలు అయితే కొడుతున్నారు దేవునికి అందరూ. ఇప్పుడైతే చూడండి, ఇక్కడికి విచ్చేసిన భక్తాదులందరినీ అయితే చూపిస్తాను. వీళ్ళంతా మా ఊరు వాళ్ళు, మా పక్కన ఊరు వాళ్ళు అనమాట. ఆంజనేయ స్వామి గుడి వచ్చేసి ఊర్లో లేదు, బయట ఎక్కడో అడవిలో అయితే ఉంటాడు అనమాట ఆంజనేయ స్వామి. మేమైతే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి దగ్గర ఆ రోజు అయితే ఇక్కడైతే ఘనంగా పూజలు అయితే జరిపిస్తాం. అలాగే అన్నదానము కూడా ఉంటుంది. అగో వంటలు చేసినటువంటి ప్లేస్ అనమాట అది వచ్చేసి. ఇది మొత్తం అడవి. మా ఊరికి ఆంజనేయ స్వామి అనమాట. ఇతను అక్కడే ఉన్నాడు మా ఊర్లో ఆంజనేయ స్వామి. ఇప్పుడైతే అంతా పూజకైతే సిద్ధమైతే అయిపోయింది. ఇప్పుడైతే పూజారి పూజ అయితే చేస్తాడు ఆంజనేయ స్వామికి. మీలో ఎవరైనా ఆంజనేయ స్వామి భక్తులు ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడైతే పూజ చేసేటటువంటి వీడియో అయితే చూడండి అనమాట. ఇంకా టెంకాయలు అయితే ఉన్నాయి, టెంకాయలు అయితే కొడుతూ ఉన్నారు. ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నాడు మా ఊరు పూజారి. మా ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోండి అందరూ. పూజలు అయితే చాలా బాగా అయితే జరిగాయి అన్నమాట మా ఊర్లో. నిజంగా నేను ప్రతి సంవత్సరం ఇక్కడికైతే వస్తూ ఉంటాం, చాలా బాగా అయితే జరుగుతూ ఉంటుంది పూజ. నాకు ఇష్టమైన పండుగ అంటే ఇదే. మా ఊర్లో జరిగేటటువంటి పండుగలలో నాకు ఇష్టమైన పండుగ ఇది ఒక్క పండుగ అన్నమాట. ఇప్పుడైతే అందరూ భక్తాదులు అయితే వెళ్ళి మా ఆంజనేయ స్వామిని దర్శనం అయితే చేసుకుంటారు. పూజ అయిపోయింది. పూజ అయిపోయాక దర్శనం, తర్వాత భోజన కార్యక్రమం అన్నమాట. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ భోజనాలు అయితే జరుగుతాయి. చూడండి, మా ఆంజనేయ స్వామి ఎదురుగానే ఆయనకు గుడి అయితే లేదనమాట, ఎండలోనే ఉంటాడు. అందుకని ఆ రోజు ఒక రోజు అని చెప్పేసి మేము పైన అది బట్ట అయితే కట్టామన్నమాట, నీడ ఉండాలని చెప్పేసి. ఇప్పుడైతే భోజన కార్యక్రమం జరుగుతున్నాయి.